యాక్చువల్లీ నేను అదే క్వశ్చన్ అడుగుదాం అనుకున్నాను.
ఆ
అంటే మీరు స్టేజెస్ వైజ్ చెప్తూ ఉన్నప్పుడు ఇనీషియల్ స్టేజ్లోనే గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుందా, లేకపోతే ఇనిషియల్లో కొంచెమే కనిపించి స్టేజెస్ వైజ్గా గ్రోత్ అనేది పెరుగుతూ వస్తుందంటారా?
స్టేజ్ వన్లో యాక్చువల్గా మనకి ఎలాంటి సిమ్టమ్స్ తెలియదు.
ఓకే, అసలు గ్రోత్ ఉందని కూడా.
అసలు సిమ్ సిమ్టమ్స్ అనేది తెలియదు. అది ఇన్నర్గా మనకి మోషన్ ఇష్యూస్ వలన నడుస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
అది ప్రతి ఒక్కరికి ఉంటుంది, Common issue.
హ్మ్. హ్మ్.
ఆ స్టేజ్ వన్ అసలు సఫర్ అయ్యే సమస్యే లేదు. స్టేజ్ టూలో మనం చిన్న చిన్న సిమ్టమ్స్ చూస్తుంటాం.
రైట్.
అక్కడ మనం చూసినప్పుడు గమనించుకోవాలి.
ఓకే.
స్టేజ్ త్రీకి వచ్చేటప్పటికి ఈ స్కిన్ లేయర్ ఇంకా కాస్తంత కిందకి వచ్చేస్తుంది, బ్లీడ్ అవ్వడం జరుగుతుంటుంది.
హ్మ్. ఓకే.
ఈ స్కిన్ లేయర్ కొంచెం ఫింగర్తో ఇలా అంటే కనుక యానస్ లోపలికి కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది ఇక్కడ.
హుహు.
స్టేజ్ ఫోర్ వచ్చేటప్పటికి ఇది లోపలికి వెళ్ళదు, ఇక బయటకు చాలా ఫిక్స్ అయిపోయి ఉంటుంది.
హ్మ్.
ఇలా స్టేజెస్ వైజ్ మనకి వెళ్తూ ఉంటుంది.
ఓకే.
అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టేజ్ వన్ దగ్గర ఉన్నప్పుడు స్టేజ్ టూకి వెళ్తున్నప్పుడే మనం దీన్ని గమనించుకోవడం చాలా ఉత్తమం.
ఓకే. అంటే యాక్చువల్లీ పైల్సా లేకపోతే ఫిస్టులానా అనేది కూడా దాని దగ్గర కూడా మీరు ఇందాక చెప్పినట్లుగా చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఏదొచ్చినా ఇది ఇది పైల్సే, కొంచెం మనకి ఆ ఇబ్బందో లేకపోతే తేడా తెలిసిన వెంటనే కూడా ప్రతి ఒక్కళ్ళు పైల్స్ అని అనుకుంటూ ఉంటారు. బట్ మీరు అన్నట్లుగా వాటిల్లో కూడా మళ్ళీ డిఫరెన్స్ అనేది ఉంటుంది. పైల్స్ వేరు, ఫిస్టులా వేరు అని చెప్పారు. ఆ వేరియేషన్ అంటే ఆ డిఫరెన్స్ కూడా ఏ విధంగా మనం డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు అంటారు?
మోస్ట్లీ పైల్స్కి వచ్చేటప్పటికి మనం అనుకున్నట్టు యానస్ దగ్గర స్కిన్ జారడం, ఇవి బంచెస్ లాగా చూడడం జరుగుతుంది.
హ్మ్. అవును.
ఇదే ఈ ఫిస్టులాస్కి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే స్కిన్ లోపల లేయర్ ఫామ్ అయిపోతుంది.
స్కిన్ లోపల హ్మ్.
లేయర్ ఫామ్ అయ్యి ఈ లేయర్ చీల్చుకుంటూ మోషన్ రావాలి.
ఓకే.
సో విపరీతమైన పెయిన్ ఉంటుంది.
హ్మ్.
పైల్స్తో కంపేర్ చేస్తే ఈ ఫిస్టులాస్కి సూపర్ పెయిన్ ఉంటుంది. ఇవి అసలు ఏంటి, దీని లక్ష దీన్ని ఏ విధంగా మనం పిలవాలి అనేటువంటిది కొన్ని టైప్స్ ఆఫ్ టెస్ట్లు ఉంటాయి.
హ్మ్. ఓకే. అగైన్ టెస్ట్లు కూడా.
ఈ కొలెన్ టెస్ట్ అనేసి, యానల్ స్కాన్. ఇవన్నీ ఉంటాయి.
సో అంటే మాక్సిమం ఏ టెస్ట్లు చేస్తారు కన్ఫర్మేషన్ కోసం?
అంటే మనం డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఇంటర్నల్గా ఏం జరుగుతుంది చూస్తారు.
హ్మ్. హ్మ్.
మనకి దానికి సంబంధించి ఏం టెస్ట్లు అయితే చేయాలి, ఈ కొలన్ స్కోపీ చేయాల్సి ఉంటుందా లేదంటే యానోస్కోపీ చేయాల్సి ఉంటుందా, వాళ్ళు మనకుని ఉన్న ప్రాబ్లమ్ని బట్టి సలహా చేస్తారు.
హ్మ్.
దాన్ని బట్టి మనం ఆ టెస్ట్లు అనేది చేయించుకుని వ్యాధి నిర్ధారణ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ జరగాల్సి ఉంటుంది.
ఓకే. హ్మ్. రైట్. ఆ విధంగా నిర్ధారించుకున్న తర్వాత ఫర్దర్గా ట్రీట్మెంట్ అనేది ఉంటుందని అంటున్నారు.
రైట్.